ఓకే అండి, పొద్దు నుంచి అయితే తిరుగుతూనే ఉన్నాం గుంటూరు అంతా. ఇప్పుడు వచ్చిన పని అయితే అయినట్టు అయ్యేటట్టు కనపట్లేదు. అందుకని చెప్పి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆకలి అవుతుందండి. అందుకని చెప్పి దగ్గర ఉన్న ఒక గుంటూరులో బాగా ఫేమస్ ఒకటి ఉంది, ఒక రెస్టారెంట్ ఒకటి ఉంది, అది చెన్నై తలపతి. ఐడియా ఉండిద్ది మీకు. ఆ చెన్నై తలపతికి వెళ్ళి ఇప్పుడు మనం అక్కడ ఫుడ్ టేస్ట్ చేద్దాం, ఏ విధంగా ఉందో ఎట్లా అనేది. అంటే ఇప్పుడు లైక్ మనం ఫుడ్ బ్లాగర్ లాగా ఒక బ్లాగ్ చేద్దాం, ఓకేనా? అయితే చెన్నై తలపతి ఇక్కడ దగ్గరలో అండి, ఇది డొంక రోడ్లోనే, ఇట డొంక స్ట్రైట్లో ఒక వంతెన వచ్చింది, రైల్వే ట్రాక్ వంతెన ఒకటి వచ్చింది. ఆ వంతెనకి అని మూడు వంతెనలు వచ్చింది, దాని పక్కనే అండి అది ఆ చెన్నై తలపతి.
మూడు వందలు మూడు వందలు
అదొకటేనో మళ్ళీ ఇంకోటి మన మిర్చి ఐడియా ఉందా, దాని దగ్గరలో ఒకటి ఉంది. సో ఇలా రెండు ఉన్నాయండి. ఇప్పుడు మన దగ్గరలో ఉన్న దానికి వెళ్దాం చెన్నై తలపతికి. అక్కడికి వెళ్ళి మన చెన్నై తలపతి బిర్యానీ టేస్ట్ చేద్దాం, ఏ విధంగా ఉందో ఎట్లా ఉందో చూసేయండి. అయితే న్యూ హోటల్ అజ్మీర్ మహారాజ్ హోటల్ గొంతు స్ట్రైట్కి వెళ్తే మన చెన్నై తలపతి అయితే కనపడిద్ది, చూసారా? ఈ విధంగా అయితే మన చెన్నై తలపతికి రీచ్ అయ్యాం. ఇప్పుడు రీచ్ చేసే వచ్చేసామండి. ఇటుపక్క అటుపక్క రెండు ఉన్నాయి, నో ఎంట్రీ. ఏ అటుపక్క లేదు ఎంట్రీ, ఫ్యామిలీకా?
ఏం లేదు అని మనమే వెళ్ళవచ్చు.
మనకి అటుపక్క వెళ్దాం.
అటు వెళ్దామా?
ఇటుపక్క అయితే చెత్త చెత్తగా ఉంది, అది తీయొద్దులే, పక్క వేద్దాం. అన్ని కారణాల వల్ల ఇక్కడ తినలేకపోతున్నాం అండి. ఎందుకంటే ప్రస్తుతం మనం వచ్చిన టయానికి ఇక్కడ అంతా అయిపోయింది, ఖాళీ అయిపోయింది. సో పక్క ఇంకో రెస్టారెంట్ ఉంది, ఇంకో రెస్టారెంట్ తయారవుతుంది. ఇటు బాగా లేకుంటే ఇంకో చోటకా అయితే ఇక్కడ వచ్చిన పని అవ్వకపోయేసరికి ఇంకో చోటకి వెళ్తున్నాం. ఇక్కడేమో అవ్వలేదండి. పైన లాన్ లుకింగ్ చూస్తే నెంబర్ వన్ ఉంది. అదేవిధంగా నలుగురిలో వీడియో తీయాలంటే నాకు కొంచెం మొహమాటంగా ఉంది, కానీ యూట్యూబ్ అనేది తప్పుగా తీయాల్సి వస్తుంది. ఏంది లోన్కా? ఓకే అండి, మళ్ళీ లోన్కి వెళ్తున్నాం. ఇందాక వెళ్ళి వచ్చాం కానీ మొహమాటంకి ఇప్పుడు లోన్కి వెళ్దాం. అంటే ప్రస్తుతానికి అయితే ఇక్కడ లొకేషన్ అయితే లొకాలిటీ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తా, చూసేయండి ఒకసారి ఎట్టుందో ఏ కథ అనేది. చూసేయండి ఏ విధంగా ఉందో. ఇక్కడ అంబిషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇక్కడ ఫర్నిచర్ కానీ లొకాలిటీ
ఓ రే రేట్లు ఏందిరా?
వాయి ఓ రాయను. ఇక్కడ చూడండి, ఇక్కడ మన బడ్జెట్ తగ్గట్టు ఏం లేవు. అంత చౌకలో పోదాం ఒకటి, ఇదేం పెద్దవా భారీ పొరుగులు ఉన్నాయి. ఇవన్నీ రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందల పైన ఉన్నాయి. అయితే నాకు తెలిసి ఇప్పుడు ఎస్కేప్ పోతాం కొద్దిసేపట్లో. మొత్తం ఇది చిన్న తలుపులో ఏదో అనుకున్నా కానీ రేట్లు మాత్రం నెంబర్ వన్ ఉన్నాయి. బయట అయితే రెండు బిర్యానీలు తినచ్చు ఒకసారి. ఈడైతే ఒక బిర్యానీ తినే బదులు బయట రెండు బిర్యానీలు తినచ్చు. బొంగ ఒక స్టార్టింగ్ ప్రైస్ రెండు వందల డెబ్బై అంత ఉందండి. వన్ నేను ఇప్పుడు మొత్తం కాల్ చేసుకుంటే రేపు రోజున అసలు ఏమి ఉండవు. అందుకని చెప్పి కొంచెం జాగ్రత్త పడాలి. అందుకని చెప్పి ఇంకోసారికి వెళ్తున్నాం. అక్కడ ఎట్లుంటుంది ఏం కదా అనేది మళ్ళీ చూపిస్తూ ఉంటున్నాం, చూసేయండి. బాయ్ బాయ్ తలపతి, ఇంకా బాయ్. ప్రస్తుతానికి అయితే మేము చెన్నై తలపతిలో తినకుండా ఇక్కడైతే ఏ ఉంది, ఏకే రెస్టారెంట్ అని ఒకటి ఉంది, చూసారా?
ఏకే రెస్టారెంట్కి అయితే వచ్చాము. అక్కడ చిన్న తెలుగులో ఎందుకు తినలేదంటే జస్ట్ అక్కడ ఇక్కడేమో మటన్ బిర్యానీ రెండు వందల డెబ్బై ఉంటే అక్కడ చికెన్ బిర్యానీ రెండు వందల డెబ్బై ఉంది. ఎందుకంటే వాడు పెట్టిన అంబిషన్కి ఎక్కువ రేట్ ఇచ్చేసాడు. సో మేము ఏం చేసామంటే ఇక్కడ తిన్నంత బిర్యానీ నూట డెబ్బై అని కనపడుతుందా వెనక, తిన్నంత బిర్యానీ నూట డెబ్బై ఉంది, దాన్ని రెండు తీసుకున్నాం. ఇప్పుడు నేను మా బావ కలిసి ఇద్దరం కలిసి తింటాం. ఎవరు ఎక్కువ తింటారు అనేది పని ఇక్కడ. అందుకని చెప్పి రెండు రెండు కలిపి తీసుకున్నాం, రెండు బిర్యానీలు తీసుకున్నాం. తిన్న తిన్నంత బిర్యానీ నూట డెబ్బై. ఎట్లుంటుంది ఏం కదా అనేది టేస్ట్ అనేది చూద్దాం, టేస్ట్ చేసి చూపిస్తాను, ఓకేనా? చూసండి వీడియో అయితే. ఒకేసారి ఇక్కడ ఉన్న రెస్టారెంట్ ఉన్న అంబిషన్ కూడా చూపిస్తాను, ఒక లొకాలిటీ ఎట్లుందో ఏ కథ అనేది చూపిస్తాను చూడండి. హాయ్, అదండి సంగతి. మొత్తంగా ఇది లొకాలిటీ చూసారా, హైదరాబాదీ బిర్యానీ, హైదరాబాదీ బిర్యానీ ఏకే రెస్టారెంట్ అండి గుంటూరులో. చికెన్ బిర్యానీ నూట అరవై, మటన్ బిర్యానీ రెండు వందల డెబ్బై. ఇక్కడ క్రౌడ్ కూడా ఏ రకంగా ఉందో చూసామంటే ఆయన ఏమంటారు ఏదో ఒకటిలే. క్రౌడ్ అయితే ఎప్పుడు ఫుల్గా ఉంటుందండి ఇక్కడైతే. ఇక్కడ చూసేయండి, ఇక్కడ ఒక మెనూ ఉంది. చికెన్ మినీ బిర్యానీ అయితే వంద రూపాయలు, చికెన్ బిర్యానీ వంద, తిన్నంత బిర్యానీ నూట డెబ్బై, హలీం అయితే నూట ముప్పై, తయారీకి అయితే నాలుగు వందలు. ఈ విధంగా ఉంది లొకేషన్ అయితే. ఎందుకు ప్రస్తుతానికి మేము వచ్చి దగ్గర దగ్గరగా పావుగంట పైన అవుతుంది, అయినా కానీ ఇంకా మా దగ్గరికి ఫుడ్ అయితే రాలేదు.
కంప్లీట్ చేస్తున్నట్టుంది
ఇది కంప్లైంట్ అండి, ఇది ఒక ఎర్ర ఇక్కడ, ఇది ఒక బగ్ ఇక్కడ చేసి దానిలాగా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే నేను సాటిస్ఫై అవ్వలేదు ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఏయ్
వచ్చిన ఎమ్మంటే వచ్చినట్టయితే బాగుండేది, కానీ ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు అవుతుంది, కాదు అరగంట అవుతుంది. చూద్దాం ఇంకెప్పటికైనా ఇంకెంతసేపటికి వచ్చింది ఏం కదా అనేది. అయితే రెండు ఫ్రెష్ ఒక సీల్ బాటిల్ ఇచ్చారు, వాటర్ బాటిల్ చూపిస్తుందా. ఇగో రెండు బాటిల్ వాటర్ బాటిల్ ఇచ్చారు, సీల్ బాటిల్. మరి ఈ పోతే ఎట్టా, నూట డెబ్బై బిర్యానీ నూకినప్పుడు తీసుకు ఇక తప్పదు. అదండి మొత్తానికైతే. నేను గుంటూరు వచ్చిన పని ఏందో కానీ ఇక్కడ వీడియోలు తీసేదైతే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఫైనల్ ఈ విధంగానే మనకి కుదిరిందిలే, ఊరికి ఏది రాదు, అందుకే ఏదో ఒకటి తీస్తూనే ఉండాలి వీడియోలు. అదిగోనండి ఇరవై నిమిషాల తర్వాత మన బిర్యానీ అయితే ఒక తెల్లవాడు వేసుకొస్తుండ్రు. అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ ఆహా చూసేయండి దీన్ని మొక్కలు నీళ్ళు. ఓకే అండి, మొత్తం మా అన్లిమిటెడ్ బిర్యానీలో కూడా మొక్కలు వేసాడు. చూసాడు మొక్కలు అయితే చూసి చూసి ఏ విధంగా ఏంది
లెమన్ ఉంటుంది.
అదే అండి చూసండి మొక్క అయితే ఏ విధంగా జ్యూసి జ్యూసి ఉందో. ఇది నడుము మొక్క వేసాడు, మొత్తం బొక్కలు బొక్కలు ఉంది. అయితే కండ మొక్క తొడ మొక్క వేయాలి మనకి. ఇంకా మొక్క ఏం వేసాడు, ఆహా ఇదిగోండి ఇంకో రెండో మొక్క. ఇంకా
నా జాయింట్ వచ్చింది చూడు.
ఇక్కడ చూసేయండి, ఇక్కడ మావాడికి అయితే జాయింట్ వచ్చేసింది.
లక్కీ పిల్ల
నాకే రెండు తొడ ముక్కలు వేసాడు, ఏదో ఒకటిలే, అదే నడుము ముక్కలు వేసాడు, ఏదో ఒకటిలే. బాస్మతి రైస్ తోటి నెంబర్ వన్ ఉంది. మనమైతే అప్పుడే తినేస్తాడు. మనం కూడా టేస్ట్ చేద్దాం తొందరగా.
వీడియోనే
ఏమంటున్నా బాగుందండి. కొంచెం స్పైస్ ఎక్కువైంది. తర్వాత చెప్తాను రివ్యూ అయితే, జెన్యున్ రివ్యూ చెప్తా తర్వాత. ఫస్ట్ తిట్టాను.
ఓకేనా?
ఇందులో ఎక్కువ స్పైస్ ఎక్కువైందండి. తర్వాత బయటకు వచ్చి జెన్యున్ రివ్యూ చెబుతా ఉండండి, అట్టే చూస్తా ఉండండి.
బ్రో బ్రో నిమ్మకాయ తీసుకురావా?
బిర్యానీ టేస్ట్
నువ్వు అటు ఉండరా, వీడియో ఇంకా బాగా వచ్చింది.
అవును, నేను అటు పక్క పోతా, నువ్వు ఇటు పక్క నుండి. ఇదేం దెబ్బ రొట్టెలా ఉంది. మొత్తానికి అయితే ఏం బాగాలేదు, చాలా కూడా చెత్తగా ఉంది. కానీ తినడం తప్పట్లేదు, ఏదో తినాలిగా, అందుకని తింటున్నా.
నేను చెప్తా అనుకున్నా అది వేసుకో ఒకరు ఎక్కువ అని, అంతలేక రెండో చేస్తున్నావు. ఉండవు.
ఇది కావాలా ఇది కావాలా నీకు? ఒక చేతితో మూత ఎట్ట చేద్దాం నేనైతే ఇక్కడ నూట డెబ్బై పెట్టినా కానీ నూట డెబ్బై పెట్టినా కానీ నిమ్మకాయ అడగాల్సి వస్తుంది. నేను నిమ్మకాయ ఏమంటే లేవు లేవు అంటున్నారు. ఏం చేస్తాం,
మొత్తం సాధించావు చెప్పు.
ఎట్టని కానీ తెత్త దేవా అని ఒక మాట అడగగానే తెచ్చారు. ఒక మాట కాదు పది మాటలు అడిగాను. అప్పుడు తెచ్చా, తెత్తా తెస్తానంటే తెచ్చిన ధీమాగా తెచ్చిన. మరి మొత్తంగా చాలా బాగుందండి. ఏంది మేము ఇక్కడ వచ్చింది అంబిషన్ అంతేగాని ఫుడ్ అయితే బాగాలేదు. ఏదో ఒకటిలే చూస్తాను. అండ్ ఏకే రెస్టారెంట్ అయితే బిర్యానీ తినడం అయిపోయింది. ఇప్పుడైతే మన దగ్గరలో ఫోనిక్స్ మా ఫోనిక్స్ మాల్ ఒకటి ఉందంట. ఫోనిక్స్ ఫీనిక్స్ ఏదో మాల్ ఒకటి ఉంది. ఆ మాల్కి వెళ్ళి చూపిస్తాను మొత్తం. అదే చూసేయండి వీడియో, చాలా బాగుంటుంది. గుంటూరులో వచ్చిన పని కాకపోయినా ఏదో పని అవ్వాలిగా. ఈ ఇంది ఈ రకంగానే వీడియోలన్నా కవర్ చేద్దాం అందుకని చెప్పి గుంటూరు మొత్తం తిరిగేస్తున్నా అండి ఈరోజు అంతా.
అది వీడియో చూడండి, బాగుంటుంది. గుంటూరులో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నేడే విచ్చేయండి. చూసారా, మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పక్కనే చందన బ్రదర్స్ ఉంది, దాని ఎదురే ఆర్ఎస్ బ్రదర్ ఉంది. మొత్తానికి అయితే బ్రదర్ బ్రదర్ మాట్లాడుకొని పక్క పక్కన పెట్టేశారు. అతన్ని చూసారా, South India shopping mall plus Chandra shopping mall, R S brother shopping mall, అన్ని షాపింగ్ మాల్ విజయ్ డీడీలో. ఇదే ఏరియా పేరు ఏం పేరు? సౌతా ఏదో సెంటర్ అండి. ఈ సెంటర్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి, మాకైతే ప్రస్తుతానికి ఐడియా లేదు. కొత్తపేట డొంక రోడా, బ్యాంక్ రోడా, వేటుకూరు రూట్ ఇది. ఇటు పోతే స్ట్రైట్ ఏటుకూరు రోడ్ అండి, ఇటు పోతే నర్సరావుపేట రోడ్డు. అట్లాగా ఆ విధంగా మొత్తం బాగుంటుంది. గుంటూరులో అయితే ఎప్పుడు పిచ్చి ట్రాఫిక్ ఉండిద్ది. ఇక్కడ చూసేయండి, ఇదైతేనేమో మన గుంటూరు మార్కెట్. మార్కెట్ లొకాలిటీ ఏ విధంగా ఉందో చూసేయండి. మొత్తం రోత రోతగా ఉంది, శుభ్రంగా అయితే ఏం లేదు.
లూలు మార్కెట్ అనుకున్నాం, శుభ్రంగా ఉండాలి. లూలు మార్కెట్ అనుకున్నామే, శుభ్రంగా ఉండాలి. లూలు మార్కెట్ అనుకున్నాం, శుభ్రంగా ఉండాలి. లూలు మార్కెట్ అనుకున్నామే, శుభ్రంగా ఉండాలి. నా వీడియో రిలీజ్ అవుతుంది, నేను పెడతా.
గుంటూరులో అతిపెద్ద చర్చి అనుకుంటున్నా ఇదే. నేను ఇదేనా కాదు చూడండి,
కాదు నాయన, ఓపెన్
తర్వాత ఇంకో చర్చి ఉంది ఇక్కడ.